అందరికీ నమస్తే అండి. Duvvada Srinivas, శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్. సో ఆయన విషయంలో 2 రోజులుగా జరుగుతున్న అంశాలన్నీ మనం ఫాలో అవుతున్నాం, చూసాం. సో అది సమాజానికి కానీ, ఆయనకు కానీ, ఆయన పార్టీకి కానీ, ఆయన కుటుంబానికి కానీ మంచి వ్యవహారం కాదు, కానీ ఏదో జరుగుతోంది. అయితే ఆ ఎపిసోడ్లో ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఒక బ్రేకింగ్ ఏంటంటే ఒక ట్విస్ట్. ఆయన స్నేహితురాలుగా ఉన్న వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కూడా ఏదో రిలేషన్ అని, ఓపెన్ రిలేషన్ అని ఏదో పేరు పెట్టారు కదా. సో ఆమె దివ్వెల మాధురి జస్ట్ ఇందాకే రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ప్రస్తుతం ఆమె పలాసలోని ఆసుపత్రిలో, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. యాక్చువల్లీ అక్కడ చికిత్సకు కూడా ఆమె నిరాకరిస్తున్నారు అనేది ఒక సమాచారం ఇప్పుడున్న సమాచారం ప్రకారం. ఎందుకంటే నిజానికి అది రోడ్డు ప్రమాదమా లేదా ఆమెనే అటెంప్ట్ చేశారా అనేది పూర్తి స్థాయిలో తెలియలేదు. సో యాక్చువల్లీ మనకు తెలిసిన విషయం ఏంటంటే ఆవిడ హాస్పిటల్లో ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూసుకుంటే ఆమె తన ప్రాణాలు తీసుకోవాలనుకున్నారు. తన మీద విపరీతంగా నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ట్రోల్స్ రావడం, తన కుటుంబం గురించి, తన పిల్లల గురించి, తమ రిలేషన్ మీద ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో విపరీతంగా చర్చలు జరుగుతుండడం, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా డిబేట్లు పెట్టి తనను టార్గెట్ చేస్తుండడంతో ఆమె మానసికంగా కుంగిపోయి ఇలా అటెంప్ట్ చేశారు అని ఒక వార్త. అందుకే ఆమె నా ప్రాణాలు నేను తీసుకోవాలనుకున్నాను అని ఆమె స్టేట్మెంట్ కూడా ఇచ్చారు అనేది మనకు ప్రాథమికంగా తెలిసిన సమాచారం. యాక్చువల్లీ నిన్న ఈ ఇన్సిడెంట్ అంతా అందరూ ఫాలో అయ్యే ఉంటారు. మొన్న నైట్ నుంచి ఒక హైడ్రామా జరుగుతుంది. Duvvada Srinivas గారి ఇంట్లో ఈ దివ్వెల మాధురి ఉండడం, Duvvada Srinivas గారి వైఫ్ వాణి అండ్ పిల్లలు వెళ్ళి ఇంటి దగ్గర బయట రాత్రంతా నిరసన వ్యక్తం చేయడం, దాంతో Duvvada Srinivas బయటకు వచ్చి వాళ్ళ మీద గొడవకు వెళ్ళడం, ఆ వీడియోలన్నీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. సో నిన్నంతా కూడా మీడియాలో వీళ్ళే, ఒకవైపు వాణి గారు, ఇంకోవైపు శ్రీనివాస్ గారు, ఇంకోవైపు మాధురి, వీళ్ళ ముగ్గురు మీదనే నిన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా ఫోకస్ అంతా ఉంది. సో అందుకే ఎవరికి తోచినట్టు వాళ్ళు ఈ ఎపిసోడ్ని ఎవరికి తోచినట్టు వాళ్ళు ప్రసారం చేస్తూనే ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఈ మాధురికి సంబంధించిన కొన్ని వీడియోలు ఆమె సోషల్ మీడియాలో రీల్స్ చేస్తుంటుంది. ఆ వీడియోలను పట్టుకొని టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు, Duvvada Srinivas అంటే గెట్టని వాళ్ళు, Duvvada Srinivas గారి రాజకీయ శత్రువులు వాళ్ళందరూ కూడా దాన్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అది ఖచ్చితంగా జరుగుద్ది. రాజకీయాల్లో ఉన్నప్పుడు శత్రువులు ఉంటారు. ఆ శత్రువులకి ఏదైనా ఐటెం దొరికినప్పుడు దాన్ని ఎలా వాడాలో అలా వాడుకుంటారు. సో అందుకు అన్ని రకాలుగా సిద్ధమై ఉండాలి. అయితే మాధురి దాంతో హర్ట్ అయ్యారేమో, నిన్న రాత్రి టీవీల్లో డిబేట్ జరిగింది. ఆ డిబేట్ సందర్భంగా కూడా ఆమె హెచ్చరించారంట, మరీ నన్ను ఎక్కువగా ట్రోల్ చేస్తున్నారు, నా కుటుంబాన్ని బయటకు లాగుతున్నారు, నా పిల్లల్ని, నా వ్యక్తిగత వ్యవహారాన్ని బయటకు లాగుతున్నారు, ఇది ముగించకపోతే నేను సూసైడ్ చేసుకుంటానని చెప్పి ఆమె నిన్ననే హెచ్చరించారంట ఒక డిబేట్ జరుగుతున్న సందర్భంగా. అయినా సరే ఆమె మీద ఇవేమీ ఆగకపోయేసరికి ఈరోజు ఆమె ప్రయత్నించారని కారు స్వయంగా నడుపుకుంటూ వెళ్ళి ఆగి ఉన్న మరో కారును ఢీకొట్టి ఆమె కారు బోల్తా బోల్తా పడి రోడ్డు పక్కన ఆగింది. సో దాన్ని చూసి స్థానికులు ఆసుపత్రికి ఫోన్ చేయడంతో వాళ్ళు అంబులెన్స్ పంపించి అంబులెన్స్లో మాధురిని తీసుకెళ్లి పలాస హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇది పలాస దగ్గరలోనే లక్ష్మీపురం టోల్గేట్ దగ్గర ఈ యాక్సిడెంట్ జరిగింది, ఈ ప్రమాదం జరిగింది. సో ఆ సమయంలో ఆమె ఒక ఫోన్ కాల్లో, వీడియో కాల్లో, జూమ్ కాల్లో మాట్లాడుతున్నట్టు కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. సో ఇట్లా ఇది మరి ఖచ్చితంగా ట్విస్టే. ఎందుకంటే జరిగిన పరిణామాలన్నీ చూస్తున్నప్పుడు దువ్వాడ శ్రీనివాస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. నేను వాణికి విడాకులు ఇచ్చేస్తాను, మాధురిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని దువ్వాడ శ్రీనివాస్ చాలా స్ట్రాంగ్గా చెప్పారు. మరోవైపు మాధురికి సంబంధించి వ్యక్తిగత వ్యవహారాలన్నీ నిన్న నుంచి బయటకు వస్తున్నాయి. ఆమె సోషల్ మీడియాలో చేసిన రీల్స్, పాటలు, డ్యాన్సులు అవన్నీ బయటకు వస్తున్నాయి. సో దాంతో ఆమెను ఖచ్చితంగా చాలా మాటలు అంటారు. ఎంతైనా సరే సమాజం భార్యకే ఎక్కువ విలువిస్తుంది, భార్యనే ఎక్కువగా గౌరవిస్తారు. ఇటువంటి వ్యవహారాలను సమాజం హర్షించదు, చూడరు, పాజిటివ్ కోణంలో చూడరు. వీళ్ళు ఎంత ఇష్టపడినప్పటికీ ఒకరినొకరు ఎంత ఆప్యాయంగా ఉన్నప్పటికీ సమాజం హర్షించదు. సో దానికి సంబంధించి అందులోకి రాజకీయాల్లో ఉన్నారు. వీళ్ళే కనుక రాజకీయాల్లో లేరు అనుకోండి అసలు సబ్జెక్టే కాదు. వీళ్ళు రాజకీయాల్లో ఉండడం, గతంలో కొన్ని ఓవర్ యాక్షన్లు, కొన్ని ఓవర్ డైలాగులు కొట్టడం దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి కాబట్టి ఇప్పుడు దొరికిపోయారు. ఇప్పుడు దాన్ని పట్టుకోవాలి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతోంది. మేబీ దీని మీద ఏం కేసు నమోదవుద్దో, పోలీసులు ఏం దర్యాప్తు చేస్తారో, దీని మీద ఇంకా ఏమైనా ట్విస్టులు ఏముంటాయి అనేది మనం ఫాలో అవుదాం, చూద్దాం ఎప్పటికప్పుడు. Thank you very much.